కుత్బుల్లాపూర్లో విషాదకర ఘటన చోటు చేసుకుంది. శనివారం సాయంత్రం ఓ ఇంట్లో గంజాయి అమ్ముతున్నారని తెలుసుకుని వెళ్లిన బాలానగర్ జోన్ ఎస్ఓటీ పోలీసులు తనిఖీలు చేపట్టారు. అయితే తనిఖీలు చేస్తుండగా ఆ బృందంలోని ఓ కానిస్టేబుల్ నిల్చున్న చోటే ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. దీనిని గమనించిన తోటి సిబ్బంది అతడిని హుటాహుటిన హాస్పిటల్కి తరలించినా ప్రయోజనం లేకపోయింది. గుండెపోటుతో అప్పటికే కానిస్టేబుల్ ప్రవీణ్ మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. దీంతో ప్రవీణ్ మృతదేహాన్ని గాంధీ ఆసుపత్రిలోని మార్చురికి తరలించారు. అప్పటి వరకు తమతో కలిసి ఉత్సాహంగా విధులు నిర్వహించిన తమ తోటి కానిస్టేబుల్ ఊహించని రీతిలో కన్నుమూయటంపై తోటి పోలీసు సిబ్బంది తీవ్ర విచారం వ్యక్తం చేశారు. రెండు వేల పన్నెండు బ్యాచ్కు చెందిన ప్రవీణ్ గత పదమూడేళ్లుగా కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్నారు. మచిలీపట్నానికి చెందిన ప్రవీణ్ గత కొన్ని సంవత్సరాలుగా చింతల్లో నివాసముంటూ విధులు నిర్వహిస్తున్నారు. ప్రవీణ్కు భార్య, ఏడేళ్ల కుమారుడు ఉన్నారు. శనివారం సాయంత్రం స్థానికంగా ఉన్న ఓ ఇంట్లో గంజాయి అమ్ముతున్నారని సమాచారం తెలుసుకుని బాలానగర్ ఎస్ఓటీ ఆ ప్రాంతానికి వెళ్లారు. అక్కడ తనిఖీలు చేస్తున్న సమయంలో ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. ప్రవీణ్ ఎప్పుడు విధుల్లో చురుగ్గా ఉండేవారని, అందరితో ఎంతో కలివిడిగా ఉండే ప్రవీణ్ తమను వదిలి వెళ్లటం జీర్ణించుకోలేకపోతున్నామన్నారు తోటి సిబ్బంది.